1116 రూపాయలు. బాలాపూర్ గణేష్ ఉత్సవం తరఫున 1116 రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 1,00,000 రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ 2 లక్షల రూపాయలు. శ్రీ గీతా డైరీ లక్ష్మీనారాయణ నాగర్గోల్ 3 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి దశరథ్ గౌడ్ 9 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 11 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 12 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 13 లక్షలు. కొలన్ శంకర్రెడ్డి 14 లక్షలు. లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 16 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 15 24 లక్షల రూపాయలు. 25 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 25 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 20,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 27,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 20,25,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 20,50,000 రూపాయలు. దశరథ్ గౌడ్ 20,75,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు. 28,10,000 రూపాయలు. దశరథ్ 20,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు. దశరథ గౌడ్ 50,000 రూపాయలు. 28,50,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 60,000. ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు. దశరథ గౌడ్ 80,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు. 29 లక్షల రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 29,10,000 రూపాయలు. దశరథ గౌడ్. ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 40,000 రూపాయలు. దశరథ గౌడ్ 50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు. దశరథ గౌడ్ 80,000 రూపాయలు. కొలన్ శంకర్రెడ్డి 85,000 రూపాయలు. లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు. దశరథ గౌడ్ 95,000, 97,000 రూపాయలు. 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి. 30 లక్షల రూపాయలు కొలన్ శంకర్రెడ్డి ఒకటోసారి. 30 లక్షల
గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కాలేజీ రంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు.
30 లక్షల 1,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలు బాలాపూర్ గణేష్ యొక్క లడ్డు 2024వ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క భగవంతుడు
ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతాను. గడ్డ ఉంటా నువ్వు చేయిట్లా అంటే
కాపాడాలని శంకరెడ్డి దారి కానీ భక్తులందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని, అన్నం డీసీఎం దిగిపోతుందన్న, మీరు జాగ్రత్త. డీసీఎం దిగిపోతుంది. దిగండి అన్న, ఆ డీసీఎం వంగిపోతుంది, ప్లీజ్. డీసీఎం వంగిపోతుందన్న, దిగండి. ఓం గణేష్ భగవాన్ కీ! ఓం గణేష్ భగవాన్ కీ! దయచేసి డబ్బులు ముందుకు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి. అన్న, ఆ యొక్క డబ్బులు మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. శంకర్ రెడ్డి గారు 2024వ సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు 30లక్షల 1,000 రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క ఉండాలని వారి ఒక్కసారి.